చెప్పు మరి కేటీఆర్కి ఏం చెప్తావు చెప్పు.
కేటీఆర్ గారికి ఏం చెప్తామండి మేము?
చీపురు కట్టతోనే కొడతారు. ఆడవాళ్ళ మధ్యలోకి వచ్చి నువ్వు ఇక్కడికి రాండి, యూసుఫ్గూడకి రాండి, బస్తీలో చూడండి, చాలా బీఆర్ఎస్ ఏం చేసింది ఫస్ట్. మీరు ఇదా రౌడీ గుండా అంటున్నారు, శ్రీశైలం మంచి వాళ్ళ మీద మచ్చ పెడుతున్నారు. మీరు ఆడవాళ్ళ చీపురుతోనే కొడతారు. పద్నాలుగు చీపురు కట్టతోనే కొడతారు ఆడవాళ్ళు.
కేటీఆర్ని?
కేటీఆర్ ను కేసీఆర్ ను ఎంత బీఆర్ఎస్ అస్సలు వన్ తొక్కాలి ఫస్ట్.
ఎందుకమ్మా ఎందుకంత కోపం
అవును, మాకు మాకు ఏంటి చాలా నాకు వాటర్ లేదని ఎన్నిసార్లు చెప్పుకున్నాను, నా ఇంటికి వాటర్ లేదు అని మాలి ఎన్నిసార్లు తిరిగిన బీఆర్ఎస్ ప్రభుత్వం దగ్గరికి ఇంతవరకు మాకు వాటర్ ప్రాబ్లం తిరగలేదు. మా నాన్న శ్రీశైలం అన్న దగ్గరకు వచ్చి అమ్మ మేము ఉన్నాం మేము చేస్తాం అంటే ఒక మాట ఇచ్చారు మాకు, అదే చాలు. పద్నాలుగో తేదీ చెప్తారు చీపురు కట్టలతోనే వాళ్ళ పైన మచ్చ పెట్టారు కదా. పద్నాలుగో తేదీ చెప్పారు, పద్నాలుగో తేదీ చూడండి రిజల్ట్ ఎలా వస్తుందో అదే
రిజల్ట్ కాదమ్మా, నిందలేస్తే మీకు కోపం రావట్లేదా?
చీపురు కట్టలతోనే కొడతారు.
అసలు మీకు రక్తం ఉడకట్లేదా?
ఎందుకు ఉడకదు?